Hello everyone, welcome to my channel Rajahmundry Vijaya. ఈరోజు సగ్గుబియ్యం వడియాలు పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవచ్చు అనేది చూద్దాం. సో దానికోసం ఇక్కడ నేను ఒక కప్పుడు సగ్గుబియ్యం తీసుకున్నానండి. సో మనకి వడియాలు ఏ వడియాలు పెట్టుకున్నా సరే దానికి మెజర్మెంట్ అనేది అవసరం అన్నమాట. సో ఒక కప్పుడు సగ్గుబియ్యం తీసుకుని వీటిని ఫస్ట్ అయితే మిక్సీ జార్లో వేసేసుకుని పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా బరకగా వస్తుంది మనకి. ఇలా పౌడర్ లాగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం అయినా సరే పెద్ద సగ్గుబియ్యం అయినా సరే మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోండి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. తర్వాత ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మనం ఆ కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకుని ఒక 15 to 20 minutes వరకు ఈ సగ్గుబియ్యం పొడిని నానబెట్టుకోవాలన్నమాట. సో ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 15 to 20 minutes వరకు నాననివ్వండి. ఇప్పుడు మూత తీసి చూస్తే మనకి ఇలా దగ్గర పడుతుందన్నమాట. సో మనం వేసుకున్న వాటర్కి అబ్జర్బ్ చేసుకుని ఇలా దగ్గర పడుతుంది. సో ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లోకి 5 కప్స్ వాటర్ వేసుకోవాలి. అంటే టోటల్గా 8 కప్స్ వాటర్ వేసుకోవాలన్నమాట. అంటే ఒక కప్పుడు సగ్గుబియ్యంకి 8 కప్పుల వాటర్ వేసుకోవాలి. ముందైతే 3 కప్పులు వాటర్ వేసుకుని సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను కదండి. తర్వాత ఇప్పుడు నేను 5 కప్స్ వాటర్ వేసుకుని బాయిల్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇది మొత్తం మరిగిపోవాలి. వాటర్ అనేది మరిగిన తర్వాత ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టేసుకోండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం దీంట్లో మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలిపేసుకోవాలి. ఉండలు అనేవి ఏవి లేకుండా చక్కగా కలిపేసుకోండి. మనం కుక్ చేసుకున్నంతసేపు కలుపుకుంటూ ఉండాలన్నమాట. సో ఎంతసేపు కుక్ అవ్వాలంటే ఒక 20 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 20 మినిట్స్ వరకు దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి సగ్గుబియ్యం అనేది కనిపించవన్నమాట అండి. సో కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. ముందైతే మనకి సగ్గుబియ్యం వైట్ కలర్లో ఉంటుంది కదండి, దాని కలర్ కాకుండా కొంచెం మనకి కలర్ చేంజ్ అవుతుంది. అలాగే చాలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. దగ్గర పడకపోతే మనకి వడియాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. సో మనకి థిక్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అలాగే జీలకర్రను కూడా వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే చిల్లీ ఫ్లేక్స్ బదులు చక్కగా గ్రీన్ చిల్లీని కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు అన్నమాట. సో స్టవ్ని ఆఫ్ చేసుకున్న తర్వాతే వీటిని నేను వేసుకుని కలుపుకుంటున్నానండి. సో బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఒక 15 to 20 minutes వరకు చల్లారిన తర్వాతే వడియాలు పెట్టుకోవాలన్నమాట.
సో ఇక్కడ నేనైతే శారీ పైన పెట్టుకుంటున్నానండి. చాలామంది అయితే దీన్ని ప్లాస్టిక్ షీట్ పైన వేసుకుంటారు, అంటే చక్కగా ఊడొచ్చేస్తాయి అని చెప్పేసి. సో నేనైతే శారీ పైన వేసుకుంటున్నాను. ప్లాస్టిక్ షీట్ పైన వేసుకోవడం వల్ల హీట్కి షీట్ అనేది కొంచెం కరిగిపోతుంది కదండి, అందుకని నేనైతే శారీ పైన వేసుకుంటున్నాను. వీటిని తీసుకోవడం కూడా ఈజీగా తీసేసుకోవచ్చు, మనకి పర్ఫెక్ట్గానే వచ్చేస్తాయి. సో వడియాలన్నీ ఇలా వేసుకోవాలి. వేసుకునేటప్పుడు కొంచెం థిక్గా వేసుకోండి, పలచగా వేసుకోవడం వల్ల వడియాలు అనేది మళ్ళీ విరిగిపోతాయి అన్నమాట. సో వన్ డే మొత్తం ఫుల్ డే ఎండనివ్వండి. చూడండి, ఇలా ఎండిన తర్వాత నేను వీటిని ఈజీగా ఎలా తీసుకోవచ్చు అనేది చూపిస్తాను. శారీని అయితే వెనక వైపుకి ఇలాగా టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన కొంచెం వాటర్ చల్లుకోండి, మరీ ఎక్కువగా కాదు, కొంచెం చల్లుకుంటే సరిపోతుంది. సో ఇలా వాటర్ చల్లిన తర్వాత శారీని ఇలా పట్టి లాగితే చక్కగా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట మనకి. చూసారా, ఇలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో వడియాలన్నీ ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. వీటిని తర్వాత నెక్స్ట్ డే ఒక 2-3 అవర్స్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఒక కప్పుడు సగ్గుబియ్యంకి ఇన్ని వడియాలు అయితే వచ్చినాయి అన్నమాట. సో వీటిని ఫ్రై చేసి చూపిస్తాను ఎలా వస్తాయి అనేది.
సగ్గుబియ్యం వడియాలు మనం పెట్టుకున్న సైజ్ కంటే కూడా ఫ్రై చేసుకునేటప్పుడు ఇంకొంచెం పెద్దగా అవుతాయండి. అలాగే వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. తప్పకుండా అందరూ ట్రై చేయండి. సో ఈ మెజర్మెంట్లో పెట్టుకోవడం వల్ల చక్కగా మనకి వడియాలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. సో వీడియోని చూసారు కదండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మోర్ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఈ రాజమండ్రి విజయ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.